ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్ఠ నామంలో ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ఉదయకాలం యూదా పత్రిక ఒకే ఒక అధ్యాయం దీనిలో ఇమిడి ఉంది. 20వ వచనం 21వ వచనం చదువుకుంటూ ఉన్నాం. ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి. దేవుని వందనాలు కలుగును గాక. ఇక్కడ మరి గంభీరమైన ప్రార్థన చేసిన తర్వాత యూదా అనే దైవజనుడు ఈ రకమైన మరి ఒక సందేశాన్ని ఆయన ఇచ్చారు. మీ విశ్వాసము అతి పరిశుద్ధమైన దాని మీద కట్టుకోవాలి అని. దేని మీద మనం కట్టుకోవాలి అని మనం గమనించినట్లయితే, దేని మీద మీరు కట్టుకోవాలి అని మనం గమనించినట్లయితే ప్రభువైన యేసయ్య చెప్పారు మత్తయి సువార్తలో 7వ అధ్యాయము 24వ వచనంలో, మరి బండ మీద మీ యొక్క జీవితాన్ని కట్టుకున్నవాడు ధన్యుడు అని. ఇసుక మీద ఒకవేళ జీవితాన్ని కట్టుకుంటే, అనగా ఏదో మిడిమిడి జ్ఞానం మీద కట్టుకుంటే వానలు వరదలు శోధనలు వచ్చినప్పుడు అది కూలిపోవును. అయితే బండ మీద, బండనే ప్రభు అయిన యేసుక్రీస్తు మీద ఎవరైతే కట్టుకుంటారో వానలు కానీ వరదలు కానీ ఉప్పెన కానీ ఏది వచ్చినా ఆ బండకు ఏది కూడా అక్కడ తగలదు. ఓ చిన్న చుక్క నీరు కూడా దానిలో నుంచి వెళ్ళదు అని దైవ గ్రంథంలో మనం గమనించాం. మరి ఒక విషయం ఇక్కడ మనం చదువుకుంటూ ఉన్నాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో ఇక్కడ ఒక శ్రేష్టమైన మాట మనం చదువుకుంటూ ఉన్నాం. 4వ వచనంలో, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. పాత నిబంధన గ్రంథంలో బండల గురించి మనం గమనిస్తున్నాం. మరి ఇశ్రాయేల్కి బాగా వారికి దాహం వేసినప్పుడు మోషే ప్రభువుని అడిగినప్పుడు కర్రను ఆ బండ మీద పెట్టినప్పుడు నీళ్ళు వస్తాయి అని చెప్పినప్పుడు వెంటనే వారి విస్తారమైన శ్రేష్టమైన రుచికరమైన నీళ్లు బండలో నుంచి వచ్చినాయి, జీవజలాలు. దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, ఆ బండ క్రీస్తే, ఆ బండ క్రీస్తే. కాబట్టి ఇక్కడ ఆయన చేసిన ప్రార్థన తర్వాత ఆయన చేసిన గంభీరమైన వర్తమానం ఇక్కడ మనం చూస్తున్నాం. ప్రియులరా, ఆయన ఏమన్నాడంటే, విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు. ఈ యొక్క క్రీస్తునే బండ మీద కట్టబడిన వారు ఏ శోధనలు వచ్చినా, ఏ వేదనలు వచ్చినా వారు తొణకలేదు. చిన్న ఉదాహరణ, ఆ యొక్క బబులోను సామ్రాజ్యంలో చెరలో ఉన్న కొన్ని వందల మంది, వేల మంది చెరలో పెట్టబడ్డారు. కానీ వారిలో కొంతమంది వినూత్నంగా వారు ఎక్కడ కూడా వాళ్ళ విశ్వాసము సన్నగిల్లలేదు. దానియేలు, అలాగే అక్కడ ఉన్న మరి యెహెజ్కేలు, యిర్మీయా, యెషయా, ఎజ్రా, నెహెమ్యా వారు వేరే గుంపు నుండి వారు వచ్చారు. ఏదేమైనా వారి విశ్వాసం సడలలేదు. ఎందుకనగా ఈ భయంకరమైన ఆ యొక్క అగ్ని గుండములో పడినను వారి యొక్క విశ్వాసం సడలలేదు. దేవుడు దానిలో నుండి కూడా వారిని తప్పించి గొప్ప వ్యక్తులుగా, ఓ గొప్ప సాక్షులుగా, ఓ గొప్ప విశ్వాస వీరులుగా ఆయన చేయగలిగాడు. ఎందుకంటే అది వారి విశ్వాసం బండ మీద కట్టబడింది, క్రీస్తు అనే బండ మీద కట్టబడింది. ఈ ఉదయకాలంలో అల్ప విశ్వాసం చేత ప్రత్యర్థుడు అనే అపవాది పెట్టే బాణాలకి నీవు విసిగి వేసారి ఇంక అయిపోయింది నేను అని అనుకుంటున్నావా? ఒక దైవజనుడు చెప్పిన మాట ఏమిటంటే, ఎటువంటి పరిస్థితుల్లో కూడా నెవర్ గివ్ అప్ అన్నాడు. అనగా ఎప్పుడు నీ విశ్వాసాన్ని వదులుకోవద్దు అని అన్నాడు. క్రీస్తు అనే బండ మీద కాలిడిన ఎవరు కూడా విశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు కొనసాగి వెళ్ళాలి అని దేవుని వాక్యంలో అనేక ఉదంతాల్లో విషయాల్లో మనం గమనించి ఉన్నాం. కాబట్టి ఈ ఉదయకాలం ఆ బండ క్రీస్తు దైవ గ్రంథంలో మనం శ్రేష్టమైన మాటలు గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. ఇటువంటి శ్రేష్టమైన మాటలు మనం గమనించి చూచినప్పుడు మొదటి పేతురు పత్రికలో 2వ అధ్యాయం 4వ వచనంలో మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమును సజీవమైన రాయగు ప్రభువునొద్దకు వచ్చిన వారై. కాబట్టి ఆ బండ క్రీస్తు, ఆ బండ మీద ఎవరైతే తమను తాము కట్టుకున్నారో వారు సజీవమైన రాళ్ళు. ఏ శోధన వేదన వారినట్టిన వారు సజీవమైన రాళ్ల వలె వారు ఉంటారు. ఐదవ యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండినట్లు మీరును సజీవమైన రాళ్ళ వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచు ఉన్నారు. దేవుడు ఆయన వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు అని మాతో చెప్పి ఉన్నావు ప్రభా. మేము నీ యొక్క క్రీస్తు అనే బండ మీద కట్టుకున్నాం. ఎల్లప్పుడూ కూడా ఆ బండ మీదనే మా అనుభవం, క్రీస్తు మీద కేంద్రీకరించబడిన అనుభవం కలిగి ముందుకు కొనసాగు. నీకే స్తోత్రాలు, స్తోత్ర వందనాలు చెల్లించుకుంటూ మా ప్రభైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించు వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.